నమస్కారం అండి. సో మొత్తానికి మనకు ప్రవీణ్ పగడాలకు సంబంధించినటువంటి డెత్ మిస్టరీ కేసు అనేది క్లోజ్ అయిపోయింది. సో మనకు క్లియర్గా మనకు ఫోరెన్సిక్ రిపోర్టు అతను తాగినట్టు, అతను సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ ఇది యాదృచ్ఛికంగా జరిగినటువంటి ప్రమాదం అని చెప్పేసి మనకు అన్ని రిపోర్ట్లు కూడా చెప్పాయి. ఇంకా ఇప్పటికే చాలామంది పాస్టర్లు అంటే మీరు చేసిన దాన్ని బట్టే ఇప్పుడు ఈ విషయాలన్నీ అంటే ఆయన చనిపోయినటువంటి చావు కూడా రెస్పెక్ట్ లేకుండా పోవడం కారణం కూడా మీరు చేసినటువంటి రచ్చరచ్చనే. ఇంకా మీరు ఎక్కువ చేసే కొద్దీ ఆయన తాగినటువంటి వీడియోలు కూడా బయటకు వస్తాయి. అవి కూడా ఉన్నాయని చెప్పేసి చెప్పారు కానీ బయట పెట్టలేదు పోలీసు వాళ్ళు. కాబట్టి ఇది మీ మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు తర్వాత వచ్చేసి ఇంకా దీని మీ గురించి మీరు రచ్చరచ్చ చేసి అనవసరంగా హిందూ సంఘాల మీద, పొలిటికల్ మీద మీరు వెయ్యాలని చూసి మీరు ప్రమాదంలో అంటే మీరు ఇంకా ఎక్కువ కొని తెచ్చుకోవద్దు. సో ఇప్పుడు నేను చివరిగా చెప్పొచ్చేది ఏంటంటే, జరిగిపోయిన తర్వాత ఒక వారం రోజుల పాటు బాగా ఈ పాస్టర్ అందరూ పలానా వాడు చేశాడు, పలానా పార్టీ వాళ్ళు చేశారని చెప్పేసి మీరు ఎంతోమందిని రెచ్చగొట్టి, ఎంతోమందిని ఉసిగొలిపి చాలామందికి హిందుత్వ సంఘాల మీద వ్యతిరేకత భావాన్ని తీసుకొచ్చే ప్రయత్నంలో మీరు పక్కా ఫెయిల్ అయిపోయారు. ఫెయిల్ అవ్వడం కాదు, నవ్వులు పాలయ్యారు. సిగ్గు, శరం, రోషం, పౌరుషం, మానం ఉంటే వీటి గురించి మీరు స్పందించాల్సిన అవసరం ఉంది. అంటే పోలీస్ వాళ్ళకి చట్టానికి మీరు రెస్పెక్ట్ ఇచ్చిన వాళ్ళైతే ఆయన తాగడము బైబిల్ ప్రకారంగా తప్పు. సో ఆయన బైబిల్ ప్రకారంగా అయితే తప్పు చేసిండు, ఆయన డిప్రెషన్లో తాగిండు అని చెప్పేసి ఇది చెప్ సిగ్గున్నోడు ఎవడన్నా ఉండి చెప్తే అలాంటి వాళ్ళని మేము గౌరవిస్తాం పాస్టర్లను, ఓకేనా? అంతేగాని ఆయన తాగలేదు, ఆయన డూపు, మేము ఇది నమ్మము అది నమ్మము అంటే మీకు ఏమేమి కావాలి ఆధారాలు, మీ మిమ్మల్ని ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. స్పష్టంగా సీసీ కెమెరాలు రెండు మూడు చోట్ల ఆయన ఫేస్ బయట రివీల్ అయింది. కొన్నవాడు అమ్మినవాడు చెప్తున్నాడు మా దగ్గర వచ్చి కొన్నాడు అని చెప్పేసి. ఇంకా డూపు గీప్ అని చెప్పుకుంటూ జనాలను మిస్గైడ్ చేసినట్టు ప్రయత్నాలు చేయొద్దు. ఇక్కడతో అందరూ అన్నీ మూసుకొని ఉంటే బాగుంటుంది. దీని గురించి మీరు రచ్చ చేసే కొద్దీ మేము ఎప్పటికప్పుడు విషయాలను బయట పెడుతుంటాము. ఆ తర్వాత వచ్చేసి అజయ్ బాబుని అరెస్ట్ చేశారు. వాడు చట్టం మీద గౌరవం లేకుండా, సామాజిక పట్ల బాధ్యత లేకుండా, నోటికొచ్చినట్టు ఎటువంటి ఆధారాలు లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. వాడికి ఒక వారం రోజుల పాటు పోలీస్ స్టేషన్ వేశారు. మిగతా పాస్టర్లందరికీ కూడా విచారణ అంటే ఇది ఈరోజు ఇలా జరిగింది, రేపు ఇంకొకటి జరిగితే వీళ్ళు ఇంకా రెచ్చిపోయే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి వీటి మీద డిపార్ట్మెంట్ వాళ్ళందరూ ఎవరెవరైతే ఇది హత్య పలానా వాళ్ళు చేశారని చెప్పేసి అన్నారో వాళ్ళందరి మీద కూడా పోలీసులు నోటీసులు వెళ్ళాలి. వాళ్ళందరూ కూడా విచారణకు వచ్చి వాళ్ళు చెప్పాలి, అసలు వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు ఏందో చూపించాలి, ఇవన్నీ కూడా జరగాలి. ఓకే, ఇది వినిపిస్తుంది. అజయ్ బాబు ఇంకా ఇక్కడి నుంచైనా నోరు మూసుకొని పద్ధతిగా కంట్రోల్గా నీ ప్రచారాలు ఏదో నువ్వు చేసుకుంటుంటే మంచిది. ఇంకా నువ్వు పార్టీల గురించి హత్య చేశారని చెప్పేసి వాళ్ళ మీద వీళ్ళ మీదకి రెచ్చగొట్టేలాంటి ప్రసంగాలు చేస్తే మాత్రము మేమందరం ఊరుకోం. ఒకసారి నన్ను కూడా ప్రవీణ్ నా ముందు కనపడాలా, పందిని కోసినట్టు కోస్తా అని చెప్పేసి నన్ను కూడా బెదిరించావు. నేను కేసు పెట్టాల్సింది పోనీలే అని చెప్పేసి నేను పెట్టలేదు. నేను అవి కూడా బయట తీయాల్సి వస్తుంది. కంట్రోల్లో ఉండు, నోరు అదుపులో పెట్టుకో, ఓకేనా? తర్వాత వచ్చేసి ఈ యొక్క అభినయ దర్శన్ ఒక మంచి వాతావరణం తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన ప్రయత్నం మంచిదే, ఆయన ప్రయత్నాన్ని నేను అభినందిస్తున్నాను. మీ దేవుళ్ళ జోలికి మేము రాము, మా గ్రంథాల జోలికి మీరు రావద్దు, ఈ డిబేట్లు వద్దు, చర్చలు వద్దు, ఇంటర్వ్యూలు వద్దు, మొత్తం మానేద్దాము. గతంలో యేసు ప్రభుని తిట్టినటువంటి వీడియోలని ప్రైవేట్లో పెట్టండి, డిలీట్ చేయండి. మేము కూడా హిందూ దేవుళ్ళని తిట్టినటువంటి వీడియోలు ఏమంటే అవి కూడా ప్రైవేట్లో పెడతాం, డిలీట్ చేస్తాం. ఒక మంచి వాతావరణం తీసుకెళ్దామని చెప్పేసి ఒక ఆలోచన మంచిదే. మాకు పనులు చాలా ఉన్నాయి, మేము చేసుకుంటాం. మేము మీ దేవుళ్ళ గురించి, మీ బైబిల్ గురించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు మాకు. ఇది ఎప్పటి వరకు సువార్తలు అంటూ శవార్తలు అంటూ మీరు మా బైబిల్ దీన్ని మా ఇల్లు మా ఇళ్ళ కాడికి రావద్దు. మీరు మా ఇళ్ళ కాడికి తీసుకొని వస్తే, బైబిల్ తీసుకుని మా ఇంటికాడికి వస్తే అసలు ఈయన ఈయన ఏ రకంగా దేవుడు, ఈయన దేవుడా కాదా, ఈయన దేవుడిగా పూజించాలన్న అర్హత ఏమిటని చెప్పి మేము ప్రశ్నిస్తాం, మేము అడుగుతాం. సువార్త అంటూ మా ఇంటికాడికి వస్తే మరి మా ఇంటికాడికి మీరు బైబిల్ తీసుకుని వస్తే మేము అది చదువుతాం, చదివి అందులో ఉన్న విషయాలు మేము బయటికి చెప్తాం. అది వీడియో రూపంలో కావచ్చు, బుక్లెట్ల రూపంలో కావచ్చు, షార్ట్ ఫిల్మ్ రూపంలో కావచ్చు, లేదు తప్పనుకుంటే డిబేట్లు అంటే ఇవన్నీ కొనసాగుతాయి. ఇవన్నీ ఎప్పుడు ఆగిపోవాలంటే మీ సువార్తలు ఆగిపోవాలి. మాకు రాజ్యాంగం హక్కు ఇచ్చింది, మాకు మత స్వాతంత్ర హక్కు ఉందని చెప్పేసి మీ సువార్తలు ఏమంటే మీ క్రైస్తవులు చెప్పుకో, మీ చర్చిలో చెప్పుకో, మీ క్రైస్తవులు ఇంటికాడికి వెళ్ళి చెప్పుకో. కానీ మా హిందువులు ఇంటికాడికి వచ్చారనుకో మాత్రం ఖచ్చితంగా మేము దీవి చదివి మేము బయటకి సమాజంలో బైబిల్లో ఏముందో చెప్పాల్సిన బాధ్యత మేము తీసుకుంటాం. మేము చేసింది తప్పనుకుంటే మాతో డిబేట్లు రండి, మళ్ళీ డిబేట్లు చర్చలు ఇవన్నీ మళ్ళీ కొనసాగుతూనే ఉంటాయి. కాబట్టి ఇవన్నీ ఆగిపోవాలి అంటే, ఇవన్నీ చేయాలంటే సువార్తలు శవార్తలు అంటూ హిందువులు ఇంటికాడికి రావద్దు, మీ క్రైస్తవులు ఇంటికాడికి వెళ్ళి చెప్పుకోండి, మీ చర్చిలో చెప్పుకోండి, మేము దానికి అభ్యంతరం చెప్పము. మా హిందువులు ఇంటికాడికి రావద్దు. ఒక వచ్చే ఏమవుతుంది అనడానికి నిన్న ఒక వీడియో ఆధారం మీరు చూశారు కదా, మొత్తము అందరు కలిసి వాళ్ళని ఎలా తరిమి కొట్టామో కంపల్సరీ మేము తరిమి కొడతాం, అందులో ఎటువంటి డౌట్ లేదు. అభినయ దర్శన్ మీకే చెప్తున్నా, అందులో ఎటువంటి డౌట్ లేదు. అన్నీ మూసుకొని చర్చిలో మీ బైబిల్ గురించి, మీ యేసు గురించి డబ్బాలు ఏదైనా కొట్టుకోవాలనుకుంటే అక్కడ కొట్టుకోండి, కానీ మా దగ్గరికి రావద్దు, ఓకేనా? సో ఇది ఫైనల్గా చెప్పొచ్చేది. ఫైనల్గా ఇది ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. ఇంకా అందరూ ఈ యొక్క ప్రవీణ్ పగడాలకు సంబంధించిన విషయాలు కావచ్చు, ఇవన్నీ పక్కన పెట్టేసి ఏదో ఒక మంచి శాంతియుత వాతావరణము నెలకొల్పడం కోసం ఏదో ప్రయత్నాలు జరుగుతున్నాయి, చర్చలు జరుగుతున్నాయి. సరే, వాటి గురించి కూడా డిస్కషన్ చేసి పోతే మంచిదే. ఏది ఏమైనా కూడా ఈ డిబేట్లన్నీ వద్దంట, ఓకే, అన్నీ ఆపేసేసి దీని గురించి మరి ఒక కంక్లూజన్గా వస్తే మాకు కూడా మంచిది. ఇదే నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంది. సో ఖచ్చితంగా ఈ వీడియో చాలామందిని ఆలోచింపజేస్తుందని చెప్పేసి నేను కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. Thank you so much.